నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
ప్రకాశం జిల్లా కొమరోలు మండలం తాతిరెడ్డిపల్లి గ్రామంలో నివాసముండే చీపి పుల్లయ్య అరవై సంవత్సరాలు అతను ఒంటరిగా ఉన్నాడు. కంటి చూపు తగ్గింది. ఈ వయసులో ఏదైనా పని చేసుకుని బతకాలి అన్న ఎవరూ పని ఇవ్వక ఏదో చిన్న చిన్న పనులు చేసుకుంటూ తన జీవనం సాగిస్తున్నాడు. ఇల్లు లేదు. వేరే వాళ్ళ ఇంట్లో ఉన్నాడు. అది కూడా పడిపోయింది. ఎవరైనా దాతల కోసం ఎదురు చూస్తున్నాడు. ఆయన ఎక్కువ ఏం ఆశించడం లేదు. తనకు ఇంటికి సరిపడా సరుకులు, బియ్యం ఇస్తే చాలు అంటున్నారు. చేసుకొని తింటాడు. ఒంటరి పోరాటం చేస్తున్న పుల్లయ్యకు సేవా సంస్థల ద్వారా గాని ఇంకా ఎవరైనా హెల్ప్ చేసే వాళ్ళు ఉంటే చేయమని వాపోతున్నారు.
లేరు నాకు కళ్ళు గుర్తు సరిగ్గా కానరావు సారు. ఏదన్నా పని చేసుకొని ఇంటికాడనే ఖాళీగా ఉంటా సారు.
పని కూడా చేత కాదు సార్.
పని కొద్ది చేత కాదు సారు, కళ్ళు కానరావు. ఒబ్బులు అసలు బయటికి కూడా పోలేను.
తినడానికి తిండి కూడా లేదు సన్న.
ఏం ఏం లేదు సార్, పింఛన్ రాదు, ఒక ఏం రాదు, చేను లేదు, ఒక ఇల్లు లేదు, ఇదంతా పైన కొంప అద్దెకుంది సారు.
అద్దెకు కాదు, పోయింది కొంప దారి.
ఏం లేదు సారు, బియ్యం బియ్యం ఏదన్నా హెల్ప్ చేస్తారని అడుగుతున్నా సారు. ఏమి తిండి కూడా ఏం లేవు సారు.
నువ్వు చేసుకుంటావా ఒక్కనివి?
చేసుకుంటా సారు.
ఏం లేదు నీ కాడ, ఏం లేవు, పనికి పోలేవు.
ఏం లేదు నాకు. ఆహా, కళ్ళు కొత్త కానరావు సారు.
కళ్ళు కూడా.
సరే.